ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ప్రయాణికుడికి గుండెపోటు, సిపిఆర్తో కొత్త జీవితాన్ని ఇచ్చిన మహిళా కండక్టర్. మీరు ఇక్కడ చూడొచ్చు. కదులుతున్న ఆర్టీసీ బస్సు ఎక్కిన ప్రయాణికుడికి గుండెపోటు రావడంతో అతడికి మహిళా కండక్టర్ సిపిఆర్ చేసి ప్రాణాలను కాపాడారు. జీడిమెట్ల ఆర్టీసీ డిపోనకు చెందిన బస్సు నర్సాపూర్ నుంచి గండిమైసమ్మ వైపు బయలుదేరింది. ఐడిపిఎల్ సిగ్నల్ సమీపంలోకి రాగానే మురళీకృష్ణ అనే వృద్ధుడు రన్నింగ్ బస్సు ఎక్కి సీట్లో కూర్చున్నాడు. వెంటనే అతడికి గుండె నొప్పి వస్తుందంటూ బస్సులోనే అక్కడ కుప్పకూలిపోయాడనమాట. దీంతో బస్సులోని మహిళా కండక్టర్ అంజలి బస్సు ఆపించి ఛాతీపై నొక్కుతూ సిపిఆర్ చేశారు. ఆమెతో పాటు మరో ప్రయాణికుడు కూడా సహాయం చేయడంతో కొద్దిసేపటికి వృద్ధుడు స్పృహలోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ప్రయాణికుల సమాచారంతో అక్కడికి చేరుకున్న వన్ not eight సిబ్బంది అంబులెన్స్లో బాధితుల్ని స్థానిక సూరారంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తరలించి చికిత్స చేస్తూ ఉన్నారు. సిపిఆర్తో ప్రాణాలు కాపాడిన మహిళా కండక్టర్తో పాటు తోటి ప్రయాణికులను కూడా వైద్యులు, జీడిమెట్ల బస్సు డిపో మేనేజర్లు ఆంజనేయులు, ప్రయాణికులు అభినందించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మహిళా కండక్టర్ ఇలా చేయకపోతే ఆయన అయితే చనిపోయేవాడు అనమాట. సో ఇది మనకు ఇప్పుడు వచ్చిన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.